హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీకు చెప్పబోయే విషయం ఏంటి అని అంటే, కార్యకర్తలను మోసం చేస్తున్నటువంటి లీడర్లు. అంటే ఈ క్యాప్షన్ నేను ఎందుకు పెట్టానంటే, సహజంగా ఆ లీడర్లు అనేవాళ్ళు, లీడర్లు ఎప్పుడైనా కూడా వాళ్ళు ఒకటే ఉంటారు. వారు ఏ పార్టీలో ఉన్నా కూడా వాళ్ళు బ్యాక్గ్రౌండ్లో మాత్రం వాళ్ళు కలిసి వాళ్ళ బిజినెస్లు చేసుకుంటారు. వారి యొక్క వ్యాపార వ్యవహారాలు మొత్తం అది చీకటి కోణంలో వాళ్ళు కలిసే చేసుకుంటారు. కానీ బహిరంగంగా మాత్రం వాళ్ళు తనొక పార్టీలో ఉంటాడు, తన పక్క పార్టీలో ఇంకో అతను ఉంటాడు. వీళ్ళ వ్యాపారాలు బాగానే జరుగుతాయి. కానీ వీళ్ళ కోసం, ఈ నాయకుల కోసము పాటుపడే వాళ్ళు కార్యకర్తలు. మరి ఈ కార్యకర్తలు అనే వాళ్ళు ఎట్లా ఉంటారు అని అంటే, ప్రాణం ఇచ్చే అంత అభిమానంతో కార్యకర్తలు ఉంటారు బేసికల్గా. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే, ఈ కార్యకర్తలు విలేజ్ లెవెల్లో కానీ సిటీ లెవెల్లో కానీ కార్యకర్తలు అనే వాళ్ళు ఫ్రెండ్స్ ఉంటారు. కానీ ఈ ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు అని అంటే, ఆ నాయకుడిని ఏదన్నా కోపడితే ఈ ఫ్రెండ్స్ ఒకరినొకరు కొట్టుకోవడం జరుగుతుంది, చాలా కేసులు కావడం జరుగుతుంది, జైళ్ళ పాలవడం జరుగుతుంది. నాయకుల కోసం కార్యకర్తలు ఇంటికాడ కుటుంబాలు, అన్నదమ్ములు కూడా విడిపోయినటువంటి సందర్భాలను కూడా మనం చూస్తున్నాం. మరి ఒక నాయకుల కోసం మనం ఎందుకు ఈ కార్యకర్తలు వాళ్ళు కొట్టుకోవడం జరుగుతుంది అంటే, నాయకులు కార్యకర్తలను ప్రోత్సహిస్తున్నారు. ఏదో వాళ్ళు దగ్గరికి పిలిపించుకొని ఫోటోలు తీయడం, లేదంటే వాళ్ళు వచ్చినప్పుడు ఏదన్నా ఒకటి తినిపి ఇవ్వడం, అలాంటివి చేసినప్పుడు వీళ్ళు ఏంటంటే ఇంకింత అభిమానం పెంచుకుంటున్నారు. ఆ అభిమానం పెంచుకోవడం ద్వారా ఏమవుతుంది, ఈ నాయకుడిని కనుక మన దగ్గర మిత్రుడే ఏమన్నా కూడా ఆ మిత్రుడని చూడకుండా కూడా వీళ్ళు గొడవలు పడుతున్నారు. అయితే కార్యకర్తలారా, మీరు ఒకటి గమనించండి. నేను ఎందుకు చెప్తున్నానంటే, మీ కుటుంబం కోసం మీరు పాటుపడండి, మీ కుటుంబం కోసం కష్టపడండి, నీ జీవితం ఎదగడం కోసం నీకు నువ్వు కష్టపడు. అంతేగాని ఒక నాయకుని కోసం, ఒక వ్యక్తి కోసం నువ్వు కష్టపడకు. నీ కుటుంబ వ్యవస్థ కోసం నువ్వు కష్టపడు. ఆ నాయకుని కోసం నువ్వు కష్టపడితే ఏమవుతుంది, ఇవాళ ఈ పార్టీలో ఉంటాడు, రేపు అధికారం రాగానే ఇంకో పార్టీలోకి వెళ్ళిపోతూ ఉన్నాడు. కానీ వాళ్ళు ఆ పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళిద్దరు కలిసిపోతున్నారు. కానీ మీ విలేజ్లో నీ దగ్గర ఉన్నటువంటి నీ మిత్రునితోటి నువ్వు కలవలేకపోతున్నావు. ఎందుకోసం అని అంటే, మీరు ఆల్రెడీ గొడవలు పెట్టుకున్నారు, పోలీస్ కేసులు అయినాయి, ఆ కేసుల చుట్టూ ఇంకా మీరు తిరుగుతున్నారు. దయచేసి కార్యకర్తలు అనే వారికి ఎవరికైనా కూడా నా యొక్క విన్నపం, మీరు నాయకులను నమ్ముకోవద్దు, మీ కుటుంబాన్ని నమ్ముకోండి. మనం కుటుంబం కోసం ఏం పని చేస్తాము, చాలా అవకాశాలు ఉన్నాయి, లేవని కాదు. రాజకీయాలలో తిరిగితే కార్యకర్తలు ఎవ్వరు కూడా బాగుపడ్డోళ్ళు లేరు. సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టుకున్న కార్యకర్తలు ఉన్నారు. కానీ కార్యకర్తలకు డబ్బులు ఇచ్చిన నాయకులు ఎవరు లేరు. ఎన్నికలు వచ్చినప్పుడే కార్యకర్తలు అవసరం నాయకులకు. దయచేసి మీరు ఇది అర్థం చేసుకోండి. ఎందుకోసం అంటే నీ కుటుంబం ఉంటుంది, నీ పిల్లలు ఉంటారు, నీ భవిష్యత్తు ఉంటుంది. ఎందుకోసం ఒక పార్టీలో ఒక సిద్ధాంతం కోసం పనిచేసేటువంటి రోజులు పోయినవి. ఎవరి స్వార్థం కోసం వాళ్ళు పనిచేసేటువంటి రోజులు ఇప్పుడు నడుస్తున్నవి. ఎందుకోసం చూస్తున్నాం, పెద్ద పెద్ద నాయకులు సైతం వాళ్ళు మేము పక్క పార్టీ మారితే మారము, మేము పార్టీ మారము, మేము ఇదే పార్టీలో ఉంటాము, మాకు ఈ సిద్ధాంతమే నచ్చింది అనే వాళ్ళు కూడా చూసాం కదా, తెల్లారేసరికి పోయి వేరే పార్టీలో జాయిన్ అవుతున్నారు. కానీ ఆ నాయకుడిని నమ్ముకున్నటువంటి కార్యకర్త యొక్క జీవితం ఏ విధంగా ఉంది? ఇవాళ గొడవ పడ్డటువంటి నీ మిత్రునితోటి కలిసేటువంటి పరిస్థితి ఉన్నదా? దయచేసి వాళ్ళు ఎంత తొందరగా అయితే నాయకులు నాయకులు ఒకటవుతున్నారో, కానీ కార్యకర్తలు విలేజ్ లెవెల్లో ఒకటి కాలేకపోతున్నారు ఆ గొడవల వల్ల. దయచేసి నాయకుని కోసం మీరు పాటుపడద్దు, మీ భవిష్యత్తు కోసం మీరు పాటుపడండి. నాయకులు చెప్తూ ఉంటారు, మనల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు, వాళ్ళ అవసరం, వాళ్ళ భవిష్యత్తు కోసం వాళ్ళు కార్యకర్తలను ఎంకరేజ్ చేస్తూ ఉంటారు ఇలాంటివి చేయమని. మీకు ఎప్పుడు పోలీస్ కేసు అయినా కూడా మీరు పోలీస్ స్టేషన్ చుట్టూ మీరు తిరగాల్సి వస్తుంది. కానీ ఆ నాయకుడు ఒక్కసారి ఏమో ఫోన్లో చెప్తాడు తప్పించి ఎప్పుడు నీ కోసం పాటు పడడు. చాలా తక్కువ సందర్భాలలో మంచి నాయకులు ఉంటారు, ఉండరని కాదు. కానీ ఏ నాయకుడు కూడా ఇప్పుడు మంచితనంతో లేడు. అది గుర్తు చేసుకొని చాలామంది కార్యకర్తలు అరే మనం చేయాల్సినంత అవసరం లేదు. ఇప్పుడు భవిష్యత్ అంతా మనము మన కుటుంబం కోసం కష్టపడాలి. రాజకీయాలలో కార్యకర్తలుగా నువ్వు నాయకునిగా ఎదగాలనే ఆ కసి నీలో ఉంటే నువ్వు కార్యకర్తగా పనిచేయి, అంతే తప్పించి ఏదో నీ నాయకుని పైన అభిమానంతో నువ్వు పోతే ఆ అభిమానం ఆ నాయకుడు నీ పైన చూపెట్టడం లేదు. అది గుర్తించి ప్రతి ఒక్క కార్యకర్తకు ఏ పార్టీలో ఉన్నా, ఎనీ పార్టీ, ఏ పార్టీలో కార్యకర్తలు ఉన్నా మీ విలేజ్ లెవెల్లో ఉండేటువంటి మీ మిత్రులతోటి గొడవలు పెట్టుకోవద్దు దయచేసి. ఎందుకోసం రాబోయేది కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. మన గ్రామాలలో గొడవలు కూడా బీభత్సకరంగా జరగబోతున్నాయి. వీటిని కంట్రోల్ చేయండి. మీకు నచ్చిన నాయకుడు ఇవాళ ఈ పార్టీలో ఉంటాడు, రేపొద్దున ఇంకో పార్టీలోకి పోతాడు, ఎల్లుండి వేరే పార్టీలోకి పోతారు. మీ అభిమానాన్ని మీరు చంపుకోకండి.
దయచేసి మీకోసం మీరు పాటుపడండి. రాజకీయాల కోసమో, నాయకుల కోసమో మీ మిత్రులను, ఈరోజు నీకు ఏమైనా జరిగితే నీకు తొందరగా స్పందించే వాళ్ళు నీ మిత్రులు, నీ పక్కన ఉండేవాళ్ళు, నీ విలేజ్లో ఉండేవాళ్ళు. ఏ నాయకుడు కూడా నీకు వెంటనే స్పందించడు, రాడు. నీకై నువ్వు పోరాడితేనే నీ కుటుంబం బాగుపడుతుంది, నువ్వు బాగుపడతావు. కార్యకర్తలారా, దయచేసి మీరు ఏ పార్టీలో ఉన్నా కూడా మీకోసం మీరు పోరాడండి, నాయకుల కోసం పోరాడద్దు. కార్యకర్తలను మోసం చేస్తున్న నాయకుల కోసం మీరు పాటుపడద్దు. అభిమానం ఉంటుంది, ఆ అభిమానాన్ని ఉంచుకోండి, అంతేగాని నీ కుటుంబ వ్యవస్థ కోసం నువ్వు కష్టపడు. జై హింద్.